పెనమలూరు సిట్టింగ్ ఎమ్మెల్యే పార్థసారథి వైసీపీ అధినాయకత్వానికి ఛాలెంజ్ చేశారా? ఒక ప్రత్యేక కీలకమైన పాయింట్ను బేస్ చేసుకుని నాలుగు నియోజకవర్గాల్లో అధికార పార్టీ అభ్యర్థుల్ని ఓడిస్తానని శపథం చేశారా? ఇంతకీ ఏ పాయింట్ మీద మాజీ మంత్రి సవాల్ చేశారు? ఆయన ఓడించి తీరతాను అన్న ఆ నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు ఏవి?
పెనమలూరు వైసీపీ ఎమ్మెల్యే పార్థసారథి ఆ పార్టీకి గట్టి జలక్కే ఇచ్చారు. ఇన్నాళ్లు సైలెంట్గా ఉండి ఎన్నికలకు ముందు బయటకొచ్చి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. బీసీలకు అండగా ఉంటామని చెబుతున్న వైసీపీలో ఓ బీసీగా తనకు తీవ్ర అవమానాలు జరిగాయన్నది సారథి చెబుతున్న మాట. పార్టీ ఆఫీస్ కోసం తన విలువైన స్థలమిచ్చినా, నమ్మకంగా పనిచేసినా అనుభవమున్న మంత్రి పదవి ఇవ్వలేదనేది ఆయన ఆవేదనట. మంత్రి పదవి తనకి ఇవ్వకపోవడం కంటే జూనియర్ అయిన జోగి రమేష్కు ఇవ్వడం ఎక్కువగా బాధించిందన్నది ఎమ్మెల్యే అంతరంగం. అందుకే నాలుగున్నరేళ్లు మౌనంగా ఉన్న సారథి బీసీ సామాజిక బస్సు యాత్ర వేదికనే తన అక్కసు ఆవేదన బయటపెట్టడానికి ప్రధాన వేదికగా చేసుకున్నారట. ఆ టైంలో మాజీ మంత్రి చేసిన వ్యాఖ్యలు పార్టీ పెద్దలకు మింగుడు పడలేదనేది లోకల్ టాక్. ఆ క్రమంలోనే పెనమలూరు సిట్టింగ్ స్థానం నుంచి పార్థసారథిని గన్నవరం పంపించాలనే ప్రతిపాదనను పార్టీ అధిష్టానం తెచ్చిందనేది ఆయన సన్నిహితులు చెబుతున్న మాట. ఒకవైపు మంత్రి పదవి దక్కక మరోవైపు తనను సొంత నియోజకవర్గం నుంచి పంపించేసి వేరే చోట నుంచి పోటీ చేయాలనే ప్రతిపాదనలు వెరసి పార్టీ మార్పు నిర్ణయానికి కారణమయ్యాయని చెబుతుంది ఆయన వర్గం. వైసీపీ అధిష్టానం మాత్రం తిరిగి పెనమలూరు ఇస్తామని, మళ్లీ పవర్లోకొచ్చాక మంత్రి పదవి ఇస్తామన్నా సారథి వినిపించుకోలేదని క్యాడర్కు చెబుతుందట. ఈ పరిస్థితుల్లో అధిష్టానం వ్యవహార శైలిపై గుర్రుగా ఉన్న సారథి వైసీపీకి తానేంటో చూపిస్తానంటూ శపథం చేసినట్టు సమాచారం. పార్టీ మార్పు సమయంలో కార్యకర్తలతో సమావేశమైన సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేసినట్టు తెలిసిందే. సిట్టింగ్ ఎమ్మెల్యేగా, మాజీ మంత్రిగా, బీసీల్లో సీనియర్ నేతగా అన్ని అర్హతలున్నా మంత్రి పదవి ఇవ్వకపోవటాన్ని అవమానంగా ఫీలయ్యారట ఆయన. ప్రస్తుతం టీడీపీలో చేరాలని డిసైడ్ అయిన సారథి వచ్చే ఎన్నికల్లో తన సామాజిక వర్గానికి చెందిన ఓట్లు భారీగా ఉన్న నియోజకవర్గాల్లో వైసీపీని ఓడించి తీరతానని అన్నారట. గుడివాడ, గన్నవరం, నూజివీడు, పామర్రు నియోజకవర్గాల్లో పెద్ద సంఖ్యలో యాదవ సామాజిక వర్గానికి చెందిన ఓట్లున్నాయి. దీంతో ఆయా నియోజకవర్గాల్లో తన వర్గీయులతో మాట్లాడి తనకు వైసీపీ చేసిన అవమానాలను చెప్పి అక్కడ వైసీపీ అభ్యర్థులకు యాదవుల ఓట్లు పడకుండా చూస్తానని ఛాలెంజ్ చేసినట్టు చెబుతున్నారు. మరి సారథి శపథాలపై వైసీపీ పెద్దలు ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.